బ్రో, మన ఛానల్కి స్పెషల్ గెస్ట్లు వస్తుండ్రు. రెసిపీలు అదిరిపోలు బ్రో.
మరి ఏం చేద్దామంటావు బ్రో?
పక్కా ఊరు మస్తు రెసిపీలు అయితే బెటర్ బ్రో.
ఓకే.
మన బాస వచ్చాడంటే ఎట్టాగుంది స్టెప్, అది ఖచ్చితంగా ఎగిరిపోద్ది ఇంటి పైన కప్పు. లిరిక్ లిరిక్ పక్కన బెట్ గీట్ గీట్ లబెట్ లబెట్. Don't stop dancing, పూనకాలు లోడింగ్.
హీరోలందరూ నన్ను చూసి వీడి కదా హీరో అంటే అనే టైం వచ్చింది. రెడీగా ఉండండి, ఇప్పుడు సూపర్ హీరో ల్యాండింగ్. చచ్చాను చచ్చాను. ఎంత హైట్ నుండి దూకినా హీరోలకు మాత్రం చిన్న దెబ్బ కూడా తాకదు. ఇలా చేస్తే మా మోచిప్పలు అరిగిపోతాయి. కానీ మేం మారం.
ముందే చెప్పాను ఇక్కడికి రావద్దని, మళ్ళీ మళ్ళీ ఎందుకు వస్తున్నావు? నా బార్ నుంచి బయటకు దొబ్బేయ్.
జస్ట్ 90 ఇవ్వు, తాగేసి నేనే వెళ్ళిపోతా. ఏయ్ మచ్చా, నీతో పిచ్చ పని పడింది, రచ్చరచ్చ చేద్దాం పదా. చూడు పాప, నాకు ఇంట్రెస్ట్ లేదు. సొల్లా పోవాలి మామ, నాకు అస్సలు టైం లేదు, నువ్వు లేవాల్సిందే, పద పద. ఏయ్ ఏయ్ ఏయ్. ఓ, పంజా పవర్ తగ్గినట్టుంది. 40 ఏళ్ళకే వోల్వరిన్ పుస్కీ అయినట్టున్నాడే. నా దెబ్బ రుచి చూపించినా ట్రిగ్గర్ నొక్కానంటే బుల్లెట్ నీ నవరంధ్రాల్లో ఏ రంధ్రం నుండైనా బయటికి రావచ్చు. ఆలోచించుకో బ్రో. నీ సినిమా ప్రమోషన్ అప్పుడు కూడా నువ్విలాగే మాట్లాడావా?
ఏమన్నావు?
నువ్వు నన్నేం పీకలేవురా. హే, ఈ ఫైట్ చూసి మీ గులాబ్ జామ్లకి చెమట పట్టడం ఖాయం. నువ్వు సూపర్ హీరో కాదురా, జోకర్ వేషం వేసుకున్న కామెడీ పీస్వి. అరే చెత్త నా కొడక, నీకన్న దమ్ములు లేరారా? కనీసం కనికరం లేకుండా ఇక్కడ గుచ్చావేంట్రా? ఓకే ఓకే స్టాప్. ఊల్మామ, ఈ ఫైట్ని మనం ఇంతటితో ఆపకపోతే మార్వెల్ మన పేమెంట్కి బొక్కెట్టడం ఖాయం. ఎందుకంటే ఆడియన్స్ సినిమా చూడాలి కదా. నిన్ను బాధ పెడుతున్న విషయం గురించి మాట్లాడుకుందామా, లేదా తొక్కలో ఫ్లాష్ బ్యాక్ సెకండ్ హాఫ్లో చెప్తావా? హే, శుద్ధ ముసుకురా పుల్కా. ప్రమోషన్ చేయడంలో నాకే అనుభవం లేదు, కానీ నీకుంది. నా ప్రపంచంలో నువ్వొక ఎక్స్మెన్వి, నువ్వొక గ్రేట్ ఎక్స్మెన్వి. మన కాంబినేషన్ కోసం ఎప్పటి నుండో ఎదురు చూస్తున్నాను. నువ్వు సిద్ధమా? ఎల్లప్పుడూ సిద్ధం. ఇది కదా మనకు కావాల్సింది. ఎగిరి మింగాల్సిందే, ఎగిరి మింగాల్సిందే.
I never really know what's going on.
Wow, Wildscape Cooking దుమ్ము రేపింది.
Look at me sometimes like all you want to do.
<laughs> beautiful. Hi hey bro, మనం కలిసినప్పుడు ఇంత సీన్ ఉంటుందని చెప్పనే లేదు.
ఎక్స్ట్రా స్పైస్ ట్రై చేద్దామా?
హే, స్పైస్ వల్ల మోషన్స్ అయ్యి ప్రమోషన్ ఆగిందని మార్వెల్కి తెలిసిందంటే మన బొక్కలు ఇరుగుతాయి.
అలా అయితే బటర్ చికెన్ ఒప్పుకుంటారంటవా?
వాళ్ళకన్ని రెసిపీ నేమ్స్ తెలుసు, లిస్టే ఉందక్కడ.
ఆ లిస్టులో జిలేబీ ఉందా?
కోవా కేక్ కూడా ఉంది, పక్కా లోకల్ పానీపూరి కూడా ఉంది తమ్ముడు.
కచోరీ ఉందా? మరి ఇక ఆకు మడతెట్టడమేనా?
పెట్టొచ్చు, కానీ పెట్టనివ్వరుగా.
ఐడియా గైస్, ఇప్పుడు నేను ఒక ఊరమాస్ రెసిపీని తయారు చేయబోతున్నాను. దాని పేరే ఎక్స్ kebabs. అది వీడే.
ఎక్కడి నుండి కాపీ కొట్టినట్టుంది.
ఇప్పుడు అదంత అవసరమా? నువ్వు ముయ్. గాయ్స్, మీరు అసలు రెసిపీకి వాడే ఇంగ్రీడియంట్స్ గురించి చెప్పట్లేదు. ఇలా అయితే ఎలా? Just watch it. Friends, కబాబ్కి లేత చికెన్ తీసుకోవాలి. పచ్చ పసుపు, ఎర్ర కారం, తెల్ల ఉప్పు, బాగా దంచిన గరం మసాలా బాగా కలిపి కాల్చాలంతే. ఇక టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. తిన్నోళ్ల రుచి మొగ్గలు జీవమనాల్సిందే. ఇలా చెబితేనే వీడియో ట్రెండింగ్లో ఉంటుంది. ఏంట్రా డీపీ ఇది? మంచిగా కాల్చు, టేస్ట్ మంచిగా ఉండకపోతే నీ బొక్కలు ఇరుగుతారా బాబాయ్. ఊల్మామా బూతును మింగే, ఇది మన సినిమా కాదు, యూట్యూబ్ వీడియో. రే డీపీ, నువ్వనుకునే ఫా కాదురా, ఫన్నీలో ఫా. రేయ్ ఎక్స్ట్రా లాపు. ఊలుమామ ఒక ఎక్స్ట్రా అన్నందుకే నిన్ను రెండు ఎక్స్ట్రాలు చేశాను. మరి అలా అంటే మండదా ఫ్రెండ్స్? ఓకే, వెళ్ళి కబాబ్ టేస్ట్ చేద్దాం ఫ్రెండ్స్. నాకు నోట్లో ముక్కదూర్చడం అంటే ఇష్టం. రే డీపీ, బూతులు వస్తున్నాయి కానీ సెన్సార్ చేస్తారు. దారుణం. చెత్త రెసిపీలేమో హిట్ అవుతున్నాయి, మంచి రెసిపీలేమో ఫ్లాప్ అవుతున్నాయి.
సోది సంపుతుండ్రా బాబు.
వావ్, ఏంటి మావా బ్రోసి స్పెషల్ ఐటమ్స్? స్పెషల్ అకేషన్ కోసం ఏమైనా దాచిపెట్టారా? అరాచక స్పెషల్ అంతే. Thank you guys drink arrange చేసినందుకు. బోటి ఫ్రైని బోటి ఫ్రై అని ఎందుకంటారో తెలుసా? ఎందుకంటే ఇది బోటి ఫ్రై కాబట్టి. రేయ్ మూసుకోరా పుల్కా. వావ్, హా, ఇది కదా కుమ్ముడంటే. కుమ్మేయ్.
రే డిపి, సబ్స్క్రిప్షన్ నోట్ చెప్పరా. ఓకే ఓల్ మామా. ఆడియన్స్, Wildscape Cooking ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ ఊర మాస్ వీడియోని లైక్, షేర్, కామెంట్ చేయండి. Okay guys, hello marvellous fans, Marvel is back అనేటట్టు మా కాంబో బొమ్మని బ్లాక్ బస్టర్ చేసినందుకు thank you, thank you so much మామా బ్రోస్.